హాయ్ అండి, welcome to our channel. మనము ముందు video లో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న ప్లేస్ అనేసి ప్లేస్ని, అలాగే పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ని కూడా మనం దర్శించుకొని ఆ చరిత్రను కూడా మనం కొంచెం తెలుసుకున్నాం కదండి. సో ఆ టెంపుల్ని చూసుకున్న తర్వాత మనం ఇలానే ఇప్పుడు మీకు ఇక్కడ దారి అయితే కనిపిస్తుంది. ఇదే దారిలో మనం కాస్త ముందుకు వెళ్తే మనం అక్కడ దారిలో ఎవరినైనా సరే అడగాలండి. మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోతున్న ప్లేస్ అయితే కైలాస కోన అయితే మనం వెళ్ళబోతున్నాము. ఇదేనండి ఈ ఆర్చి అయితే మనకు కనిపించట్లేదు, పేరు అదంతా కూడా పోయింది. కాస్త ముందుకు వెళ్ళి తర్వాత మేము అడిగితే మళ్ళీ ఇక్కడ బ్యాక్ సైడ్ ఉందని చెప్పారు. మనం ఆ టెంపుల్ని దర్శించుకొని, ఇందాక చెప్పిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకొని ఇట్లా కాస్త ముందుకు వచ్చిన తర్వాత మనం ఈ రైట్ సైడ్లో మనకు ఆర్చ్ అయితే ఉందండి. ఈ రైట్ సైడ్లో ఆర్చ్ మీద పేరైతే కనిపించట్లేదు అక్కడ. సో మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. లోకల్ వాళ్ళని ఎవరైనా సరే కైలాస కోనకు ఎలా వెళ్ళాలి అని అంటే మనకు దారి అయితే చూపిస్తారు. సో ఇక్కడ నేను దారిని కూడా తీసుకుంటూ వచ్చాను. ఒకసారి ఈ దారిని కూడా మీరు చూసేయండి. ఆర్చ్ని అయితే మాత్రం అస్సలు మిస్ అవుద్ది. అది రైట్ సైడ్ మనకు ఆర్చ్ అయితే ఉంటుంది. ఇది కైలాస కోన కొండపైన అయితే ఉంటుంది. పక్కనే జలపాతం ప్రవహిస్తూ ఆ ప్రదేశం అయితే చూడటానికి ఎంత అద్భుతంగా ఉందంటే మనకు రెండు కళ్ళు చాలవనే చెప్పాలండి. ప్రకృతి ప్రేమికులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ ప్లేస్ని వదిలి వెళ్ళటానికి అసలు ఇష్టపడరు. అంత అద్భుతంగా ఉంది. ఆ జలపాతం కావచ్చు, ఆ కొండపైన ఉన్న స్వామివారు కావచ్చు, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎత్తైన చెట్లు కావచ్చు, ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది చూడటానికి. ఇది చేరుకోవటానికి తిరుపతి నుంచి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఇది ఉంటుందండి. చిత్తూరు జిల్లా పుత్తూరు నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఇది అయితే ఉంది కైలాస కోన ప్లేసు. చిత్తూరు నుండి చెన్నై వెళ్ళే దారిలో నాగలాపురం అవతల మనకు బస్సు దిగేసి 2 కిలోమీటర్లు వెళ్తే అక్కడ మనకు ఈ కైలాసనాథ స్వామి temple అయితే వస్తుంది. ఇక్కడ జలపాతం కూడా ఉంది. ఇది ఆగస్టు ఫిబ్రవరి మధ్య కాలంలో ఈ ప్రదేశం సందర్శనకు చాలా చాలా అనుకూలంగా ఉంటుందంట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పర్యాటక సంస్థ వారి వసతి గృహాలు కూడా ఉన్నాయండి. అక్కడ మనము స్టే చేయాలి అని అనుకుంటే 1 లేదా 2 రోజులు అక్కడ మనకు వసతి గృహాలు కూడా ఉన్నాయి. మనం అక్కడ స్టే చేయొచ్చు. మేమైతే స్టే చేయలేదు, జస్ట్ దర్శించుకొని వచ్చేసాము. ఈ జలపాతం నీటిలో వ్యాధి నిర్మూలించే శక్తి చాలా ఉందనేసి ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి. ఈ వాటర్తో మనం స్నానం చేసుకున్నట్లయితే మనకు చాలా అంటే దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, ఏవైనా సరే ఇట్టే పోతాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అక్కడ తప్పకుండా ఆ జలపాతం ఏదైతే ఉంటుందో దాని కింద నిల్చోడానికైతే మీరు చూడండి. ఇంకా మనకు రోజుతో సంబంధం లేకుండా సంవత్సరం పొడుగునా సరే ఈ జలపాతం అయితే ప్రవహిస్తూనే ఉంటుందంట. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ప్రత్యేకించి ఇక్కడికి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిరోజు కూడా దర్శించుకోవటానికి వస్తూనే ఉంటారంట.
చాలా చాలా బాగుందండి. ఫ్యామిలీ టైంని స్పెండ్ చేయడానికి ఒక మంచి waterfalls ఉన్న ప్లేస్కి ఏదైనా ఒక మంచి హిల్ స్టేషన్ లాగా ఏదైనా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి లోపల అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు మేము వెళ్తున్నప్పుడు ఓపెన్లో ఉంది, మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పటికి అది లాక్ అయితే ఉందండి. అది టైమింగ్స్ ఏంటనేది నాకు ఐడియా లేదు, అక్కడ మేమైతే ఆగలేదు. లోపల పిల్లలు ప్లే చేసుకోవటానికి ప్లే ఏరియా మనకి ఎలా అయితే స్వింగ్ జారుబండ కానీ ఉయ్యాల ఇలాంటివి ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునే కొన్ని కొన్ని వస్తువులు అవన్నీ కూడా ఉన్నాయి. దాని నుంచి మనం సేమ్ అదే రూట్లో ఇంకాస్త ముందుకైతే రావాలి. ఇక్కడ మనకు ముందుకు వచ్చినట్లయితే ఈ kailasakona జలపాతాన్ని అలాగే స్వామివారిని కూడా మనం దర్శించుకోవచ్చండి. ఈ kailasakona గుహాలయంలో ఒక శివలింగం అయితే ఉంటుంది. శివలింగానికి ఎదురుగా నంది విగ్రహము, దాని పక్కన వీరభద్రుని ప్రతిమ కూడా మనకు ఉంటాయి. గుహాలయంలో వీరభద్రుని విగ్రహం పక్కన ఆదిశంకరాచార్యుల వారి శిల్పం కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. పూర్వం ప్రత్యేకంగా దేవాలయాలు నిర్మించడం కంటే ముందు కొండ గుహలు ఉంటాయి కదా, వాటిని ఆలయాలుగా మలిచేవారంట. ఈ గుహాలయాలు ప్రాచీన సౌందర్యాన్ని ప్రతిబింబిస్తూ ఎంతో ఎంతో అద్భుతంగా ఉంటాయంట అప్పట్లో ఉన్న వాటిల్లో. సో ఇప్పుడు ఇదైతే ఒకటండి. నేను చూస్తున్నదైతే ప్రత్యేకించి ఫస్ట్ టైం నేను ఇలాంటి గృహాలయాన్ని చూడటము, అంటే గృహనే ఒక temple లాగా మలిచిన దాన్ని చూడటం నేనైతే ఫస్ట్ టైము. ఇంకా మీరు ఇలాంటివి ఏవైనా చూసినట్లయితే నాకు కింద కామెంట్లు అయితే చెప్పండి. గృహలో ఉన్నటువంటి temple ని, గృహాలయాన్ని మీరు ఎవరైనా దర్శించుకున్నట్లయితే ఒకసారి అయితే నాకు చెప్పండి. ఇక్కడ మళ్ళీ ఒక ఆర్చ్ అయితే వచ్చింది కదా, సో దాని నుంచి మనము లోపలికి అయితే ఎంటర్ అయిపోతామండి. ఎంటర్ అయిపోతే ఇక్కడ మనకు అంతా ఫారెస్ట్ అంటే కంప్లీట్గా మొత్తం కూడా ఫారెస్టే. ప్రపంచంలో ఎన్నో ఎన్నో జలపాతాలు అయితే ఉంటాయి కదా, ఒక్కొక్క జలపాతానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. ప్రతి జలపాతం వెనుక ఏదో ఒక సైన్స్ కూడా ఖచ్చితంగా దాగి ఉంటుంది కదా. కొండలను చీల్చుకుంటూ పరవళ్ళు తొక్కుకుంటూ బయటకు వచ్చే ఆకాశగంగా దూరం పెరిగే కొద్దీ ప్రవాహం అయితే మరింత వేగంగానూ పెరుగుతూ ఉంటుంది. చాలా ఉధృతంగానూ కూడా ఉంటుంది ఈ జలపాతం అయితే. 40 అడుగుల ఎత్తు నుంచి కాలం ఏదైనా సరే నీరైతే ఆగకుండా వస్తూనే ఉంటుందంటండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకు కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఫుడ్ లాంటివి ఏవైనా తీసుకొని వచ్చినట్లయితే ఇక్కడ తినాలి అనుకొని చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లల చేతికైతే అస్సలు ఇవ్వద్దు, ఆ కోతులు అయితే అస్సలు భయపడట్లేదు. ఇక్కడ టూరిస్ట్ బస్సులు వచ్చాయి, కార్లు వచ్చాయి చాలా. అంటే మేము కూడా వెళ్ళాము కారులోనే. ఇక్కడ అయితే మనం వెళ్తున్నాం కదా, అవి కార్లేకి బస్సులేకి దూరి మరీ ఫుడ్ ఏదైనా ఉంటే తీసుకెళ్తున్నాయి. ఇక్కడ అభిషేకానికి, తర్వాత కాటేజ్ రెంట్కి, అర్చనకి, స్పెషల్ దర్శనానికి వీటన్నిటికీ కాస్ట్ అయితే ఇచ్చారు. మనకు బస్సుకి, కారుకి వీటికి కూడా ఇక్కడ కాస్ట్ అయితే వేశారండి. కారుకి వచ్చేసి ఇక్కడ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు మనం అక్కడ పార్క్ చేసుకోవటానికి.
జాగ్రత్తగా మరీ చెప్తున్నాను, కార్ లాంటివి పార్క్ చేసినప్పుడు కార్ విండోస్ని, కార్ డోర్స్ని అన్నిటిని కూడా జాగ్రత్తగా లాక్ చేసుకోండి. అవి ఓపెన్ చేసి మరీ లోపలికి వెళ్తున్నాయి. ఒక చిన్న గ్యాప్ ఉన్నా సరే కోతులు దాని లోపలికైతే వెళ్ళిపోతున్నాయి. ఇది కార్ పార్కింగ్కి. తర్వాత ఇది స్పెషల్ దర్శనం అని చెప్పేసి ఒక్కొక్కరికి 10 రూపీస్ టికెట్ అయితే తీసుకుంటున్నారు. పిల్లలకైతే లేదండి, పెద్దవాళ్ళకి మాత్రం 10 రూపీస్ టికెట్ అని అన్నారు. కానీ అక్కడ స్పెషల్ దర్శనం అంటూ ఏమీ లేదు. అందరూ ఆ waterfalls దగ్గరికి వెళ్ళి తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. ఆ వాటర్ ఫాల్స్లో స్నానం చేసేసి ఇంకా అక్కడ ఎవరు కూడా టికెట్ అయితే మనకు ఏం అడగట్లేదండి. ఎవరు టికెట్ అడగలేదు, డైరెక్ట్గా మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఇది ఒక స్వామీజీ వారి ఆశ్రమం అండి, పైన ఉంది. సో అక్కడ సజీవ సమాధి అయ్యారు అని చెప్పి చెప్పారు. ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. అది యోగా గురువు అంట, కంచి కామకోటి విశ్వనాథ స్వామి వారి అని అయితే చెప్పారు. సో ఖచ్చితంగా రిటర్న్లో వచ్చేటప్పుడు దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు video ని చివరి వరకు చూడండి. ఇలానే వెళ్ళినట్లయితే ముందర మనకి ఈ ఇటుపక్క చెట్లు అయితే ఉన్నాయి కదా ఎడమవైపు, ఈ ఎడమవైపు ఉన్న చెట్ల దగ్గర కింద మనకు వాటర్ అయితే పోతూ ఉన్నాయి. అక్కడ పాములు కూడా ఉన్నాయండి, చాలా చాలా పాములు ఉన్నాయి. మనం ఇలానే వెళ్తూ ఉంటే వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో మనకు ఇక్కడ మీకు ఒక ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా ముందర, అక్కడ వచ్చేసి పెద్ద పుట్ట అయితే ఉందండి, పెద్ద పాముల పుట్ట ఉంది. మనకు ఆపోజిట్లోనే వాటర్లో పాములు అయితే కనిపించాయి. చాలా చాలా పాములు ఉన్నాయి. మేమే అక్కడ ఒక 2 నిమిషాలు నిల్చొని ఒక 10 పాముల దాకా అయితే చూసాము. అవి ఏ పాములు అనేది నాకు అయితే ఐడియా లేదు, అవి నీటి పాములు అని అయితే అక్కడ చెప్పారండి. సో మీరు ఈ వ్యూ అంతా కూడా చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. రిటర్న్లో వచ్చేటప్పుడు మీకు ఈ పాముల్ని అలాగే ఒక ఆశ్రమం అని చెప్పాను కదా, పైన స్వామివారి ఆశ్రమాన్ని, వీటిని కూడా నేను మీకైతే చూపిస్తాను. వ్యూ ఒకసారి చూసేయండి, జలపాతం చూడండి, స్వామివారిని కూడా దర్శించుకోండి. ఈ కైలాస కోన అనే పేరు ఇక్కడ ఎందుకు వచ్చింది అనేది కూడా కొన్ని స్టోరీస్ అయితే ఉన్నాయండి. ఆ స్టోరీస్ ప్రకారము నేను ఇక్కడ మీకు కొన్ని విశేషాలను అయితే చెప్తాను. మొదటిదైతే శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం నారాయణవనంలో జరిగింది అంగరంగ వైభవంగా అనేసి నేను ముందు video కూడా పెట్టానండి. వీలైతే ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో అప్పుడు స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు ముల్లోకాల్లో ఉన్న దేవతలందరూ కూడా వివాహానికి హాజరయ్యారంట. అదే సమయంలో కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు కూడా స్వామివారి వివాహానికి అయితే వచ్చారంట. అక్కడ స్వామివారి వివాహాన్ని చూసుకొని తిరిగి వెళ్తున్న సమయంలో ఈ కైలాస కోన అందాలను చూసి పరమేశ్వరుడు ఒక్కసారిగా ఇక్కడ తపస్సు చేయాలి అని చెప్పి భావించాడట.
అప్పట్లో ఇక్కడ కొన్నాళ్ళు తపస్సు కూడా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు తపస్సు చేశారు అని కూడా అయితే చెప్తూ ఉంటారు. ఇదేనండి ఇందాక నేను మీకు చెప్పిన పుట్ట. అలాగే చిన్న శివలింగము, అలాగే పెద్ద పడుగుంది కదా, చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఇది ఒక స్టోరీ అయితే, ఇంకొక స్టోరీ కూడా అయితే ఉంది. శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అనంతరము అప్పగింతలు అయితే చేస్తూ ఉంటాం కదా, ఈ అప్పగింతల కార్యక్రమం వేడుకగా ఆకాశరాజు అయితే నిర్వహిస్తా అంట. అదే సమయంలో తన చేతుల మీదుగా కాకుండా, అంటే ఆకాశరాజు చేతుల మీదుగా కాకుండా అగస్త్య మహాముని అప్పగింతలు చేయాలి అని చెప్పి ఆయన కోరుకుంటారంట. అదే సమయంలో అగస్త్య మహాముని కైలాస కోనలో తపస్సు చేస్తూ ఉండేవాడంట. తన కోరికను అగస్త్య మహాముని చెప్పిన వెంటనే ఆయన ఒప్పుకొని ఆయన చేతుల మీద అప్పగింతల కార్యక్రమం అయితే చేస్తాడంట. సో దానికోసము నారాయణ వనం నుంచి సారెని మొత్తం అన్నిటిని తీసుకొని వెళ్తాం కదా అప్పగింతలంటే. సో ఆ సారెని అన్నిటినీ తీసేసుకొని అందరూ కలుసుకొని కైలాస కోనలో ఉన్న అగస్త్య ముని చేతుల మీదుగా అప్పగింతలు జరిపించాలని చెప్పేసి ఇక్కడికైతే వెళ్తారంట. సో శ్రీనివాసుని పద్మావతి దేవిని శ్రీనివాసుని అప్పగింతల కార్యక్రమము ఇక్కడ జరిగింది అని అయితే చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక స్టోరీ అండి. అది ఏది నిజము ఏది కాదు అనేది అయితే నాకు ఐడియా లేదు, కానీ సో ఉన్న స్టోరీస్, దీనికి సంబంధించిన స్టోరీస్ అయితే ఇవి. అలాగే అగస్త్య మహాముని పరమశివుడి కటాక్షం కోసం ఇక్కడ తపస్సు చేశారని, ఇక్కడ తపస్సు చేసి శివుడి యొక్క ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించారు అని చెప్పి పురాణాల్లో కూడా ఉందండి. అందుకనేసి దీన్ని కైలాస కోన అని అంటారు అనేసి అని అంటారు. ఇక్కడ శివరాత్రి, కార్తీక సోమవారాలు వంటి పర్వదినాల్లో చాలా పెద్ద ఎత్తుల్లో చాలామంది జనాలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారంట. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి temple. ఇది వచ్చేసి జలపాతం అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆ జలపాతంలో స్నానం చేసే రండి. చాలా చాలా మంచిది అనేసి కూడా చెప్తారు. అన్ని రోగాలు, సర్వరోగాలు మనకున్నవి ఏవైనా సరే అవన్నీ కూడా పోతాయంట ఆ జలపాతం కింద నిల్చున్నట్లయితే. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది ఇది వచ్చేసి ఇక్కడ మనకు నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ లోపల స్వామివారు ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే అందరూ కూడా ఈ జలపాతం దగ్గరికి వెళ్ళి దాని కింద నిల్చునే వాళ్ళు నిల్చొని స్నానం చేస్తారు. లేదంటే కొంచెం వాటర్ తీసుకొని తల మీద చల్లేసుకొని తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారు. చాలా ఫోర్స్గా అయితే వాటర్ వస్తున్నాయండి. ఎంత ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాము, చాలా బాగుంది. తప్పకుండా ఈ ఇటువైపుగా వెళ్తున్న వాళ్ళు, ఈ రూట్లో వెళ్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆగి ఒక హాఫ్ డే మనం ఇక్కడ స్పెండ్ చేయొచ్చండి. తప్పకుండా దర్శించుకోండి. ఇది వచ్చేసి స్వామివారు, ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు.
ఇక్కడ జలపాతం ఉంది కదండి. ఈ జలపాతంకు పై భాగంలో ఒక పెద్ద బండరాయి ఉండి దాని నుంచి నీటి దారం మొదలయ్యి కిందకు వస్తుంది అని అయితే చెప్తారండి. ఈ kailasakona జలపాతంలో ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగి ఉండటం ద్వారా అన్ని రోగాలు నశిస్తాయి అని చెప్పి ఇక్కడ విశ్వాసం అయితే ఉంది. సో తప్పకుండా మీరు ఇక్కడికి వెళ్ళినప్పుడు అది చూడటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక్కడ నేను రిటర్న్లో అంటే స్వామివారిని దర్శించుకొని రిటర్న్లో అయితే వచ్చాం కదా. ఇక్కడ మీకు పాములు చూపిస్తానని చెప్పాను కదా, ఇవేనండి పాములు. ఇందాక మనం పైకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో పుట్ట అయితే ఉంది కదా, ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్లో ఇక్కడ మనం గమనించినట్లయితే పాములు అయితే ఉన్నాయి. ఫస్ట్ మేమే చూసాము. మేము చూసిన తర్వాత చాలామంది వచ్చి గుమి కూడుకొని వీటిని అయితే చూశారు. అవి ఎంత బాగా వాటర్లో తిరుగుతూ ఇలా చూడటం నేనైతే ఫస్ట్ టైము. చాలా చాలా పాములు ఉన్నాయండి. ఒక ఫ్యామిలీ ఉందేమో, పాముల ఫ్యామిలీయే ఉందేమో అక్కడ అనిపించేలాగా ఉంది. అన్ని పాములు దాదాపుగా ఒక 10 పాముల వరకు ఉంటాయి. ఈ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ పాముల్ని చూసేసుకొని కాస్త ఇట్లా ముందుకు వచ్చేస్తే మనము ఇందాక పైకి వెళ్ళేటప్పుడు నేను మీకు ఒక ఆశ్రమం అని చెప్పాను కదా, అది అయితే ఇప్పుడు మనం వెళ్తామండి. అది కొండపైన ఉంది. ఇవి వెళ్ళడానికి కూడా ఎక్కువ స్టెప్స్ అయితే ఏమీ లేవండి. ఒక 20 మినిట్స్లో నిదానంగా ఎక్కినా సరే 20 మినిట్స్లో మనకు ఇందాక కనిపించిన కైలాస కోణాన్ని మనం టికెట్ తీసుకున్నాం కదా గేట్ దగ్గర, అక్కడ నుంచి ఒక 20 మినిట్స్లో మనం waterfalls దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మన 20 మినిట్స్లో మనం స్లోగా వచ్చినా సరే రిటర్న్ అయిపోవచ్చు. ఇదేనండి విశ్వనాథ స్వామీజీ యోగాశ్రమం అంట. ఈయన కంచి కామకోటి స్వామీజీ అని అయితే చెప్పారు. ఇక్కడ కొంచెం అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పైన ఆరెంజ్ కలర్ బిల్డింగు, సో అదేనండి. ఈ కొంచెం ప్లేస్ మాత్రమే మనం ఎక్కేది ఉంది. ఒక 10 to 15 మినిట్స్లో మనం పైకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ కొండపైకి వెళ్తున్నప్పుడు ఇదంతా కూడా అటవీ ప్రాంతం కదా, చాలా చాలా చల్లగా చాలా అద్భుతంగా ఉంది. ఇంకొద్దిసేపు ఇక్కడే ఉందామా అన్నంత అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. అయితే ఇది ఈవినింగ్ 6 వరకే దీని టైం అని నేను అనుకుంటున్నాను. టైమింగ్ ఈవినింగ్ 6 వరకు అనుకుంటున్నా, 5 or 6 ఈలోపు మనం రిటర్న్ అయితే అయిపోవాలి. సో ఈ స్వామీజీ ఆశ్రమంలోకి అయితే మనం వెళ్ళాము. ఇక్కడ యోగాకి సంబంధించి లోపల మీరు కూడా ఒకసారి చూడండి. మొత్తం అంతా కూడా నేను పైన ఉన్న ఇదంతా కూడా తిప్పి చూపిస్తాను. ఈయనేనండి, ఇదే సజీవ సమాధి స్వామివారిది అని అయితే చెప్పారు. లోపల యోగాకి సంబంధించి మనకు చక్రాలు అని అంటాం కదా, సో ఆ చక్రాలన్నిటికి సంబంధించి ఒక ఫోటో ఉంది. వీళ్ళందరూ కూడా ఋషులేనండి. తమిళ్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి. సో నాకు చదివేది తెలియదు, నేను అవి ఏంటనేది మీకు చెప్పలేకపోయాను. సో మొత్తానికి వీళ్ళంతా ఋషులు అనేసి అర్థమవుతుంది. దీంత ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు నవగ్రహాలు అయితే ఉన్నాయి. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు మీకు నేను క్లియర్గా స్వామివారిని లోపల యోగాకి సంబంధించి మనకు చక్రాలు ఉంటాయి అని చెప్తారు కదా, సో బాడీలో అవన్నీ కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఫోటో చాలా చాలా అద్భుతంగా ఉందండి. చూడవలసిన ఒక మంచి ప్రదేశం అని చెప్పొచ్చు. మనము టెంపుల్ని దర్శించుకొని, వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకొని కాస్త ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే ప్రతి ఒక్కరు కూడా చూడండి. అంత అద్భుతంగా ఉంది. సాక్షాత్ ఆ పరమశివుడే కొద్ది కాలం ఇక్కడ తపస్సు చేశాడు అని అంటే ఇది ఇంకెంత పవిత్రమైన ప్లేస్ అనేది మనము ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇదేనండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పైన బోర్డులో చక్రాలు 1 2 3 4 5 చక్రాలు మన బాడీలో మన శిరస్సు దగ్గర నుంచి 5 చక్రాలు ఉంటాయంటారు కదా, సో అదేనండి. ఇంకా అక్కడ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము వెళ్ళిన టైంలో ఎవరైతే నాకు కనిపించలేదు. సో కొండపై నుంచి ఇక్కడ నేను ఒక వ్యూ అయితే తీశానండి. ఇక్కడ ఊరైతే కనిపిస్తుంది, మనం నారాయణవనం అని చెప్పాను కదా ఇందాక, ఆ ఊరైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇంత అద్భుతమైన ప్రకృతిలో నాకు ఒక బటర్ఫ్లై కూడా కనిపించిందండి. చాలా చాలా అద్భుతంగా ఉంది కదా అనేసి ఒక చిన్న క్లిప్ మీకు కూడా చూపించాలి అని నేను ఇదైతే తీశాను. ఇవి మాటల్లో వర్ణించలేదండి ఈ అనుభూతి. డైరెక్ట్గా వెళ్ళి అక్కడ మనం చూస్తేనే మనకు అది ఎంత అద్భుతంగా ఉంది, వాతావరణం కావచ్చు, జలపాతం కావచ్చు, temple కావచ్చు, అంత అద్భుతంగా ఉందనేది మనం మన ఓన్గా ఫీల్ అవుతేనే అది మనకైతే తెలుస్తుంది. ఈ video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరిన్ని అద్భుతమైన videos కోసం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక video తో మళ్ళీ కలుద్దాం.